హాయ్ అండి, ఈరోజైతే నేను మంచి కోడిగుడ్డు పులుసు కూర అయితే నేను మీకు ఒకటి చేసి చూపిస్తాను. ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది మనం చేసుకోవటం కూడా చాలా ఈజీ. అందులో ఈరోజు మాకైతే ఇక్కడ బాగా వర్షం అయితే పడుతుంది. ఈ వర్షం పడే టైంలో మంచిగా వేడివేడిగా వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో మీకు ఎలా చేసుకోవాలో చెప్తాను. నేనైతే ఇక్కడ నాలుగు పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అట్లాగే ఇక్కడ కోడిగుడ్లు కూడా మంచిగా అయితే బాయిల్ చేసేసి పొట్టు తీసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇవైతే ఇప్పుడే ఫ్రెష్గా కట్ చేశానండి మునక్కాయలు. అట్లానే రెండు టమాటాలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం మంచిగా అయితే కోడిగుడ్డు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మంచిగా అయితే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపడ్డ ఆయిల్ అనేది వేసుకుందాము. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాలండి. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు కొంచెం కారము అట్లానే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ మనం ఈ కోడిగుడ్లను మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కారం అనేది ఫ్రై చేసి ఫ్రై చేసుకోవటం వల్ల మనకి కోడిగుడ్డుకు కూడా మంచిగా ఈ ఈ ఫ్లేవర్స్ అనేది మంచిగా పడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కోడిగుడ్డు కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్తగా అయితే నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీ అనేది ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి చపాతీలో కానీ, పూరీలో కానీ, పుల్కాల్లో కానీ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. మనం ఈ కోడిగుడ్లను మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇట్లా మూత పెట్టుకోవటం వల్ల ఈ గుడ్లు అనేది మనకి పగలకుండా, ఆయిల్ అనేది మన మీద చిందకుండా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. నా ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమంది ఎక్కువ మంది చూడటానికి అయితే ఛాన్స్ ఉంటుంది కదా. అట్లనే మీరు ఇచ్చే లైక్ కూడా నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇదిగో చూసారు కదా, ఎక్కువ మరీ డీప్ ఫ్రైగా కూడా అవసరం లేదండి. ఇట్లా మనకి కొంచెం మీడియంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. మనం కోడిగుడ్డు కాంబినేషన్లో చాలా రకాల వెరైటీస్ కర్రీస్ అయితే వండుకోవచ్చు. నేనైతే సింపుల్గా అయితే చెప్తాను. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇదిగోండి, మనకి ఎగ్స్ మొత్తం మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఈ కోడిగుడ్లు అనేది మనం సపరేట్గా అయితే తీసేసుకుందాము.
ఇదే విధంగా మొత్తం కోడిగుడ్లు అనేది ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుందాం. ఇలాగే మనం ఈ గుడ్డుని తిన్నా కానీ మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనకి ఉప్పు కారం అనేది లోపల ఉన్నటువంటి ఎల్లో సన్న కూడా పడుతుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చి ముక్కలు అనేది ఇదే ఆయిల్లో మనం మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. మనకి ఈ ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై అవ్వాలి. మనకి ఈ కోడిగుడ్ల కూరలో మనకి గ్రేవీ అనేది కూడా ఈ ఉల్లిపాయ వల్లే మనకు మంచి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసాను. మనకి ఉల్లిపాయలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి కదా, ఇలా ఈ విధంగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా మూత పెట్టుకోవటం వల్ల మనకి ఉల్లిపాయల్లో ఉన్నటువంటి తేమ అనేది బయటకు వచ్చేస్తుంది. మనకి ఉల్లిపాయ కూడా ఫాస్ట్గా ఫ్రై అవటానికి బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇంకొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది, ఇంకొంచెం వీడియోస్ ఇంకా మంచిగా చేయాలనే ఆలోచన అయితే వస్తుంది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసినప్పుడు ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి, ఓకేనా? మనం ఈ ఉల్లిపాయ వేగుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇవైతే ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. వీటిని కూడా మంచిగా కలిపేసేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ములక్కాయలు అనేవి ఉంటున్నాయి కదా, ములక్కాయతోటి చాలా రకాల వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ములక్కాయలు కూడా వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే ఇంకొంచెం సేపు ఉడికించుకుందాము. వీటిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ కర్రీలో ఆయిల్ లేనట్టు కనిపిస్తుంది కదా, మనకి కూర రెడీ అయ్యే కొద్దిగా ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుందన్నమాట. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటాలు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. ఇవి ఇట్లానే ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఈ ములక్కాయలకి సరిపడ్డంత కారము అట్లానే సాల్ట్ అనేది కూడా వేసేసుకోవాలి. వేస్తాను, కొంచెం ఇవి కలిస్తే అప్పుడు వేస్తాను. ఇదిగోండి మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, మన టేస్ట్కి సరిపడినంత అంత కారం అయితే వేస్తున్నాను. ఇవి మొత్తం వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు మనం టమాటాలు అలానే కారం వేసాం కదా, హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉంచితే ఏమవుతుంది, మనకి ఈ టమాటాలు అనేవి మంచిగా మెత్తపడతాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనకి కర్రీ అనేది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే ఉంచేసేద్దాము. ఇదిగో చూసారు కదా, మనకి కర్రీ అనేది బాగా దగ్గరకు వస్తుంది కదా. ఇదిగో చూడండి, మనకు ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అవుతుంది. మనం ఇలా ఇలా తినేసినా కానీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. కానీ మనం చేసుకుంటుంది కోడిగుడ్లు పులుసు కదా. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. మీకు ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి చూసుకొని మీరు పులుసు అనేది వేసుకోండి. ఇది మొత్తం అయితే ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా కోడిగుడ్లు కర్రీ ములక్కాయ కాంబినేషన్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా ఇష్టం అనుకున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ మనకి పులుసు కూడా అనేది కొంచెం మరుగుతూ ఉంది కదా. ఇట్లా మరుగుతూ ఉన్న టైంలోనే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి ఎగ్స్ అనేది కూడా ఈ కర్రీలో అయితే వేసేసుకుందాము. మనం ఇట్లా ఉడికేటప్పుడే కోడిగుడ్లు వేసుకోవటం వల్ల మనకి ఈ పులుపు మొత్తం అనేది మనకి గుడ్డుకైతే మంచిగా పడుతుంది. అప్పుడు గుడ్డు అనేది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నువ్వు చూసారు కదా, మనకు పులుసు అనేది మంచిగా మరుగుతూ ఉంది కదా. ఇంకొంచెం అయితే ఉడకాలి, ఇంకొంచెం దగ్గరికి పడాలి కర్రీ అనేది. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా అయితే వేసాను. అది మీ ఇష్టం, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి కర్రీ అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇందుట్లో ఇదే విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు కూడా మనం ఎగ్ అనేది ఇందుట్లో కొట్టేసుకొని కార్చేసుకున్నా కానీ అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అట్లా కావాలన్నా కూడా చేసుకోవచ్చు, కానీ ఈ స్టైల్లో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకి ఆయిల్ కూడా కర్రీలో నుంచి సపరేట్ అవుతుంది కదా, అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కర్రీ అనేది ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది. మనం ఇంట్లో తినడానికి కర్రీ ఏమీ లేనప్పుడు, పచ్చడి కూడా లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇట్లా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అంత టేస్ట్ ఉంటుంది కర్రీ మాత్రం, ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా, దీన్ని అయితే సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో కర్రీ, సూపర్ అంటే సూపర్ ఉంది. మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇందుకు చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట కర్రీ అనేది, ఓకేనా? Okay, bye friends.